పాలు ఇచ్చే తల్లులు ఏ ద్రవం ఎక్కువగా తీసుకుంటే పిల్లలు రాత్రిల్లో నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటారు? A Horlicks, B coffee, C Boost, D కొబ్బరి నీళ్లు. సమాధానం బి కాఫీ. పాలిచ్చే తల్లులు కాఫీ తక్కువగా తాగాలని నిపుణులు అంటున్నారు. రోజుకు రెండుసార్లు కాఫీ తాగితే ఫర్వాలేదని, అంతకంటే ఎక్కువగా తీసుకుంటే పిల్లలపై ప్రతికూల ప్రభావం పడుతుందని అంటున్నారు. కాఫీలో ఉండే కెఫిన్ని పిల్లలు ఈజీగా అరిగించుకోలేరు. దీంతో పిల్లలు రాత్రి సమయంలో సరిగా నిద్రపోకపోవడం, చికాకుగా ప్రవర్తించడం లాంటివి చేస్తారు. బాలింతలు కెఫీన్ సంబంధిత పదార్థాలన్నింటికీ దూరంగా ఉండటమే సురక్షితం. పాలిచ్చే తల్లులు చాక్లెట్లకు దూరంగా ఉంటే మంచిది. దీనిలోనూ కొంత కెఫిన్ ఉంటుంది.